గత నెలలో జరిగిన తొలి ttd బోర్డు సమావేశంలో స్థానికులకు srivari దర్శనం కల్పించాలని తీర్మానం చేసిన మేరకు సోమవారం తిరుమల బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో కలిసి తిరుమల స్థానికులకు దర్శన టోకన్లు జారీ చేసిన ttd చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ స్థానికులకు srivari దర్శనం పునరుద్ధరించేందుకు తొలి బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే అవకాశం కల్పించడం పట్ల స్థానికులు ఎనలేని సంతోషాన్ని వ్యక్తం చేశారని అన్నారు.
తిరుమలలో ఉన్న ప్రజలకు కానీ, tirupati, రేణిగుంట, చంద్రగిరిలో ఉన్న ప్రజలందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ నిర్ణయాన్ని మొట్టమొదటి సమావేశంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో ఇంత తొందరగా వీళ్ళు అమలు చేస్తారనేది కూడా సాధ్యమవుతుందని నేను అనుకోలేదు. కానీ అతి తొందరలో వీళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి మీకోసం ఈ ఏర్పాట్లన్నీ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇందులో వేరే వేరే వాటికి తావు లేకుండా మీరు నిర్భయంగా ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని దర్శించుకుంటారని చెప్పేసి స్వామివారిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
అనంతరం అడిషనల్ ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ తిరుమల tirupati రూరల్, అర్బన్, రేణిగుంట, చంద్రగిరి స్థానికులకు దర్శన కోటా ఖరారు చేసేందుకు ttd అధికారులు తీవ్ర కసరత్తు చేశారని అన్నారు. సామాన్య భక్తులు ప్రత్యేక ప్రవేశ దర్శన కోటాలను ఎలాంటి అంతరాయం కలగకుండా స్థానికుల దర్శనం కోటా పునరుద్ధరించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ttd బోర్డు సభ్యుడు శాంతారాం, సివిఎస్ఓ శ్రీధర్, డిప్యూటీ ఓ లోకనాథం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానికులకి స్వామివారి దర్శనాన్ని కల్పించే క్రమంలో భాగంగా ఉదయము తిరుపతిలో కౌంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. చైర్మన్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, అలానే చంద్రగిరి ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు 6 కౌంటర్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇక్కడ తిరుమలలో 500 టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 2 కౌంటర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు చోట్ల కూడా చాలా తక్కువ సమయంలో విత్ సమ్ లెస్ దెన్ 30 సెకండ్స్లో మనం టికెట్ జనరేట్ చేసి భక్తులకి అందజేయటం జరుగుతుంది. ఎక్కడా కూడా వెయిటింగ్ పీరియడ్ లేకుండా చర్యలు తీసుకోవటం జరిగింది. అలానే లాస్ట్ 3 రోజుల నుంచి కూడా విపరీతమైన వర్షం ఉన్నా కానీ ttd అధికారులు కానీ మా విజిలెన్స్ సిబ్బంది కానీ రెండు కూడా కోఆర్డినేట్ చేసుకొని రెండు చోట్ల కూడా భక్తులకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇది చాలా మైల్ స్టోన్. చాలా రోజుల తర్వాత కూడా ttd పాలక మండలి మొదటి సమావేశంలో తీసుకున్న డెసిషన్ రిజల్యూషన్ని చాలా ఫాస్ట్గా, అంతేవిధంగా చాలా ఫాస్ట్గా కూడా అధికారులు అందరూ కూడా సిస్టాన్ని, IT సిస్టాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకొని, అలానే ఈ రకమైన దర్శనం కల్పించడం వలన మళ్ళీ బయట భక్తులకు ఏమన్నా అనే డౌట్ కూడా రావచ్చు, వాళ్ళకి తగ్గించి ఇలా ఇస్తున్నారన్నది. ఏ రకమైన ఆ రకమైన ఇవి కూడా ఎస్ఎస్డీలు కానీ లేకపోతే ఎస్సిడీలు కానీ మిగతా రకమైన ఏ రకమైన స్లాటెడ్ దర్శనాలను కూడా ఎక్కడా కూడా తగ్గించకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ అటు బయట నుంచి వచ్చే భక్తులకి ఉన్న సౌకర్యాలను అదే విధంగా పెంచుకుంటూ అదేవిధంగా లోకల్లో ఉన్న భక్తులకు కూడా అవకాశాలు కల్పించడం జరిగింది. దీనికి ఒక పెద్ద ఎక్సర్సైజ్ చేయటం వలన ఇంత మంచిగా బ్యాలెన్స్ చేసే అవకాశం వచ్చింది. దీన్ని చాలా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలానే చూస్తుంటే కూడా భక్తుల వైపు నుంచి చాలా ట్రెమెండస్ రెస్పాన్స్ ఉంది. ఇది ఎలానే కొనసాగుతూ ఉంటుంది, అందరికి కూడా ప్రయోజనకరంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాము. నమో వెంకటేశాయ. Thank you.